ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పదిహేనవ పాసురం. ఈ వ్రతంలో ముఖ్య విషయం ఏంటంటే, వ్రతాన్ని చేయటానికై తమ గోష్ఠిలో చేర్చుకొనదగిన పదవ గోపికను ఈ మాలికలో గోదాదేవి మేల్కొలుపుతున్నది. దీనిలో సంభాషణ రూపంలో ఉన్న అద్వితీయమైనటువంటి పాసురం. ఈ గోపికను ఈ గోష్ఠినంతను సేవించవలని కుతూహలం ఉన్నదని తెలుస్తోంది. భగవద్గుణాలను ఏకాంతంగా ఒక్కరే అనుభవించడం తగదని, అందుకే గోష్ఠిలోని అందరికీ ఆ అనుభవానందాన్ని పంచాలని గోదమ్మ చెప్తోంది. ఎప్పుడు భగవంతుని యొక్క గుణగణాల్ని నలుగురు కలిసి చెప్పుకుంటే చాలా మంచిది అని చెప్తోంది. ఇక్కడితో వ్రతంలోని రెండవ దశ అయిన ఆశ్రయణ దశ పూర్తవుతుంది. అంటే ఏమిటి? వ్రతమిషతో భగవద్గుణాలను అందరికీ పంచాలనే అద్భుతమైనటువంటి భావానికి లోనైన ఆండాళ్ తల్లి ఏమంటున్నారంటే, శ్రవణ మనన ధ్యానాలనే వాటిని చక్కగా విశదపరిచి నిరూపించింది. ఈ మూడింటితో భగవంతుని దగ్గరికి చేరవచ్చు అని చెప్తున్నారు. భగవంతుని పొందే నిమిత్తం ఎలాగంటే భక్తి యోగాన్ని అనుసరించాలి. మనసు నిండా భక్తి నిండితే అది ఆత్మతో లయిస్తుంది. దానితో ఎడతెగని ఆనందం లభించి స్థిరపడినటువంటి చిత్తంతో భగవంతునితో తాదాత్మ్యతను పొందుతుంది. ఈ పదవ గోపిక లక్షణాలు కూడా ఇలాంటివే. ఇట్టి నిద్రలో మునిగి ఉన్న ఈ పదవ గోపికను తమ గోష్ఠిలో చేరమని సంభాషణ రూపంలో సమాధానపరిచి గోష్ఠిలో నేర్చుకున్నది గోదాతల్లి. ఎల్లేళంగిళియే ఇన్నమురంగదియో సెల్లేండ్రళైయేన్మిన్ నంగే మీర్ పోదురుగిన్రేన్ వల్లేయున్ కట్టురైకళ్ పణ్ణేయున్ వాయిరితుం వల్లీర్కళ్ నీంగసే నానేదానాయుడుగా ఒల్లై నీ పోదాయ్ ఉనక్కెన్న వేరుడైమై ఎల్లాரும் పోందారో పోందార్ పోన్నెణిక్కోళ్ వల్లానే కోన్రానై మాత్తారే మాత్తళిక్క వల్లానై మాయనై పాడేలోరెంబావాయ్. ఈ పాసురంలో ఉన్నటువంటి భావం ఇక్కడంతా బయటవారు లోపలి వారు కూడా సంభాషణ రూపంలో ఉంటుంది ఈ మాలిక.
బయటవారు అంటున్నారు, ఎవని? ఓ లేత చిలుక అంటే, ఇక్కడ లేత చిలుక అంటే లేత చిలుక వంటి కంఠమున్నదానా అని, మృదువుగా ఉన్న లేత చిలుక వంటి కంఠమున్నదానా అంటే ఆ అమ్మాయి కంఠం అంత వినసొంపుగా ఉంటుందన్నమాట. ఇంకనూ నిద్రిస్తున్నావా, ఇదేమి ఆశ్చర్యమే అంటున్నారు. అప్పుడు లోపలి గోపిక అంటోంది, పూర్ణులైన పూబోడులారా, ఇదిగో వస్తున్నాను. బయటవారు, శీఘ్రంగా రావమ్మా. లోపలి గోపిక, అబ్బా, గొల్లుమని ఊలికి పడునట్లుగా గొంతెత్తి చెవులు గడియలు పడునట్లు పిలవకండి, వస్తున్నాను కదా అంది. బయటవారన్నారు, ఓ చిన్ని చిలుక, నీవు చాలా చమత్కారంగా మాట్లాడతావు. నీ నేర్పరితనము, నీ పుల్లబెరుపు మాటలు మేము ఇదివరకే ఎరుగుదులేమమ్మా. లోపల గోపిక అంటుంది, మీరే అట్టి సమర్థురాలమ్మా, నేనేం కాదులే. అయినా మీరన్నట్లు నేను అంటిదాన్ని నేనేమో. రావలసిన వారందరూ వచ్చారా? బయటవారు అంటున్నారు, అందరూ వచ్చి చేరారు. నువ్వే వచ్చి లెక్క చూడవచ్చు కదా. లోపల అంగనాడు, వచ్చి నేనేం చేయవలనో చెప్పరాదు అనగానే బయటవారన్నారు, కువలయా పీడమని కంసుని గజమును కంసారిస్తులను సంహరించిన సర్వేశ్వరుడైన శ్రీకృష్ణుని కళ్యాణ గుణములను కీర్తింపగా రమ్ము. మనం అందరము ఆయన యొక్క గుణగణాలని మనం కీర్తిద్దాం. ఇట్లు చేసిన గాని మనము చేయు వ్రతము శుభప్రదంగా పూర్తి కాదు అని బయట నుంచి సమాధానము చెప్పి ఆమెను కూడా తమ గోష్ఠిలోనికి చేర్చుకున్నారు గోపికలు.